ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో congress పార్టీని అధికారంలోకి తీసుకొని రావాలని congress పార్టీ నాయకులు కాకుండా ప్రజలందరూ కూడా congress పార్టీని అధికారంలోకి తీసుకొని రావాలని తండోపతండాలుగా ఇసుక వేస్తే రాలనంతగా ఇక్కడ లోపల కూర్చున్న వారికంటే 3-4 రెట్లు ప్రజలు రోడ్ల మీద ఉన్నారంటే congress పార్టీ ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు congress పార్టీ గుర్తు చెయ్యి గుర్తు మీద ఓటేసి ఈ ప్రజా వ్యతిరేక నిరంకుశ రాజరికపు పరిపాలనని గద్దె నుంచి దింపి కేసీఆర్ గారిని వారి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో పడేయాలని ప్రజలు ఎదురు చూస్తున్నట్టుగా ఈ మీటింగ్ ద్వారా మనకు అర్థమవుతుంది. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎవరికి ఏ పని చేసేటటువంటి అధికారమే లేదు. అందరు కూడా మన మిరప తోటలో దిష్టి బొమ్మల్లాగా ఎమ్మెల్యేలు తయారయ్యారు. మిరప తోట దగ్గర దిష్టి బొమ్మల్లాగానే మంత్రులు కూడా తయారయ్యారు. ఒక్క కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు వారింట్లో ఆ నలుగురు తప్ప ఏ ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ మంత్రికి కానీ ప్రజలకి సేవ చేసే అవకాశం లేకుండా ఈ కేసీఆర్ ప్రభుత్వం చేస్తుందనే విషయం మీ అందరికీ తెలుసు. ఈ రాష్ట్ర ప్రభుత్వం 2 సార్లు అంటే 2014, 2018లో 2 గదుల ఇండ్లు ఇస్తారని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు. దళితులకి ఒక్కొక్క కుటుంబానికి 3 ఎకరాలు ఇస్తారని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు. నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తారని ఇంతవరకు ఇవ్వలేదు. 1,00,000 ఉద్యోగాలు పూర్తి చేస్తారని ఊరికే నోటిఫికేషన్ ఇవ్వటం, వాటిని క్యాన్సిల్ చేయటం తప్ప ఉద్యోగాలు ఎవరికి ఇవ్వటం లేదనే సంగతి మనందరికీ తెలుసు. ఇక్కడ ఎస్టీ లంబాడీలు చాలామంది ఉన్నారు. ఈ ఎస్టీ లంబాడీలకి 12% రిజర్వేషన్ అని ఇస్తారని చెప్పి అధికారంలోకి వచ్చి ఇంతవరకు ఇవ్వలేదు. ముస్లింలకి 12% రిజర్వేషన్ ఇస్తారని ఇంతవరకు ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. కానీ మేము ఒక మాట చెప్తున్నాను, మీ అందరికీ తెలిసిన విషయమే, congress పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 6 గ్యారంటీలు చేస్తామని చెప్పి congress పార్టీ సోనియా గాంధీ గారు వచ్చి ప్రకటించిపోయారు. మొట్టమొదటి గ్యారంటీ ప్రతి కుటుంబంలో ఒక మహిళకి 2,500 రూపాయలు ప్రతి నెల వారి అకౌంట్లో పడే విధంగా congress ప్రభుత్వం చేస్తానని చెప్పింది. అంతేకాకుండా ప్రతి కుటుంబానికి గ్యాస్ సిలిండర్ ఇవాళ 1000 రూపాయల నుంచి 1200 వరకు ఉంది. ఆ గ్యాస్ సిలిండర్ని congress ప్రభుత్వం రాగానే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వటానికి congress పార్టీ మన సోనియా గాంధీ గారు నిర్ణయం చేశారు. దాని పరంగా ఇవ్వటం జరుగుతుంది. మహిళలు, ఆడవాళ్ళందరూ కూడా ఆర్టీసీ బస్సుల్లో తెలంగాణ రాష్ట్రం మొత్తం ఉచితంగా తిరిగేటటువంటి అవకాశం congress పార్టీ అధికారంలో రాగానే చేస్తుందని మరి వాళ్ళ యొక్క గ్యారంటీగా ప్రజల ముందు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఉపయోగించుకునేటటువంటి ఈ కరెంటు 200 వోల్ట్స్ దాకా ఉచితంగా కరెంటు పేదవాళ్ళకి ఇచ్చేదానికి ఒక రెండో గ్యారంటీగా congress ప్రభుత్వం చెప్పిందని మీకు మనం చేస్తున్నాను. అంతేకాకుండా మీకు తెలుసు, రైతులకి ఇవాళ రైతు బంధు congress ప్రభుత్వం వస్తే రద్దవుతుందని అబద్ధాలు చెప్తున్నాడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. కానీ congress పార్టీ అధికారంలో రేపొచ్చే ఎన్నికలలో ఈ నెల నవంబర్ 37 తారీఖున ఎన్నికలైతే డిసెంబర్ 3వ తారీఖున ఓట్లు లెక్క పెడతారు. డిసెంబర్ 9వ తారీఖున మొట్టమొదటి మీటింగ్, క్యాబినెట్ మీటింగ్ పెట్టి దాంట్లో రైతులకి ఒక్కొక్క ఎకరానికి 15,000 రూపాయలు, 15,000 రూపాయలు ఇవ్వటం, దాంతోపాటు చదువుకున్న విద్యార్థులకు 5 లక్షలు, ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు. రాహుల్ గాంధీ గారు వస్తున్నారు, మీరంతా నిలబడి రాహుల్ గాంధీ గారికి, revanth reddy గారు, రాహుల్ గాంధీ గారు వస్తున్నారు కాబట్టి వారికి పెద్ద ఎత్తున స్వాగతం చెప్పాలని మనం చేస్తూ ఈ 6 గ్యారంటీలు ముప్పై
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో congress సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు.
పెద్దలు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో నఫరత్ జోడో అనే యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేపట్టి భారతదేశాన్ని ఒక తాటిపైన తీసుకొచ్చి విభేదాలు లేకుండా భారతదేశ దేశభక్తిని పంపిస్తూ ఏకైక రాజకీయ నాయకుడు ఈ దేశంలోనే పెద్దలు రాహుల్ గాంధీ గారు.
మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు.
స్వాగతం సుస్వాగతం పెద్దలు రాహుల్ గాంధీ గారు. భారత్ జోడో యాత్ర ద్వారా ఈ దేశ